హాయ్, నేను మీ Doctor Ahmed Khasim, numerologist, star న్యూమరాలజీకి స్వాగతం. నమస్తే. నన్ను, నా వీడియోస్ని, నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, ఆయుషారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మనం సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగే మనం ఒక పేరు గురించి తెలుసుకుందాం. ఈరోజు పేరు వచ్చేసి ఒక మంచి గుడ్ నేమ్ అండి. ఆ పేరు తెలుసుకునే ముందు మీరు చేసిన చిన్న పని ఒకటి ఉందండి. నా వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న పని పెట్టాను. ఏంటంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది నాకు చిన్న రీసెర్చ్. ఎందుకంటే సపోజ్ మీరు ఇప్పుడు ఇక్కడ విజయవాడని చూస్తున్నారు అనుకోండి, విజయవాడని టైప్ చేయండి కామెంట్ సెక్షన్లో. గుంటూరు అయితే గుంటూరు నుంచి టైప్ చేయండి. తర్వాత ఏలూరు అయితే ఏలూరు, మచిలీపట్నం అయితే మచిలీపట్నం, అలా చీరాల అయితే చీరాల, బాపట్ల అయితే బాపట్ల, రాజమండ్రి అయితే రాజమండ్రి, కాకినాడ అయితే కాకినాడ, హైదరాబాద్ అయితే హైదరాబాద్. అలా కామెంట్ సెక్షన్లో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది చిన్న పని అండి, చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు రీచ్ అయింది, ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది నాకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. నా వీడియోస్ మొత్తం కూడా రీసెర్చ్ బేస్డ్ వీడియోస్ అండి. ఎక్కడ కూడా నా సొంతంగా చెప్పినవి కాదు. ఒక పేరు తీసుకున్నా అంటే ఆ పేరులో ఉన్నటువంటి పది మందిని తీసుకుంటే ఆ పది మంది ఎలా ఉన్నారనేది చెప్పటమే నా వీడియోస్. అంటే రీసెర్చ్ బేస్డ్ అనమాట న్యూమరాలజీలో. సో నేను కూడా రీసెర్చ్ చేస్తున్నాను దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి. ప్రతి పేరు, ప్రతి ఫ్యామిలీని కూడా ఆ రీసెర్చ్లో విభాగమే నా ఈ అన్వేషణ. సో మీరందరూ నా రీసెర్చ్లో పాల్గొంటారని ఆశిస్తూ మీ అందరికీ మరొక్కసారి మళ్ళా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి గుడ్ నేమ్ అండి. దాదాపు వందలో సుమారు ఒక ఫార్టీ పర్సెంట్ ఈ పేర్లు మనకు కనబడుతూనే ఉంటాయి. ఆ పేరు ఏంటంటే, మీకు ఈ పేరు గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, PRAVEEN అన్న పేరు. సో ఈ PRAVEEN అన్న వాళ్ళు ఎలా ఉంటారు అంటే, కేవలం మనం ఇది ఒక కేస్ స్టడీ అండి, నేను కేస్ స్టడీ చేసి చెప్తున్నాను. ఈ కేస్ స్టడీలో చాలా చాలా విషయాలు తెలిసినాయి. వేరే వేరే కామెంట్స్ పెట్టకుండా వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను రీసెర్చ్ బేస్డ్ అన్నాను కదా, అసలు ఏంటి what is what మీకు కూడా తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చేసినప్పుడు ఏమవుతుందంటే మధ్య మధ్యలో పాయింట్లు మిస్ అయిపోయి పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ పెట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు. సో అలా కాకుండా మీరు ఈ వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి, సబ్జెక్ట్ అర్థమవుతుంది. ప్రవీణ్స్లు చాలామంది ఉంటారు కదండి మీ ఏరియా, మీ ఊర్లో, మీ బంధువుల్లో, మీ స్నేహితుల్లో, మీ బిడ్డలు, మరి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందని మీకు కూడా తెలుసుకోవాలి కదా, అలా ఉత్సాహం ఉంటుంది కదా. వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఈరోజు ఈ PRAVEEN ఎలా ఉంటాడు అనేది ఇది ఒక కేస్ స్టడీ అండి నేను చేసింది. సరే చూద్దాం మన వీడియోలో. PRAVEEN, ఈ PRAVEEN అన్న పేరు ఎవరికి బాగుంటుంది, ఏ డేట్ పుట్టిన వాళ్ళకి బాగుంటుంది, మనం ఈరోజు స్పష్టంగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. Okay right. ప్రవీణ్ని మొత్తం మనం కూడగా వచ్చినటువంటి నామ సంఖ్య థర్టీ వన్గా యాక్టివేషన్ అయింది. ఈ థర్టీ వన్ అనేది మనం న్యూమరాలజీలో తరచూ వింటూ ఉంటాం. ఏమని? థర్టీ వన్ కానీ, పదమూడు కానీ, ఫోర్ కానీ, అంటే నాలుగు కానీ, పదమూడు కానీ, ఇరవై రెండు కానీ, ముప్పై ఒకటి కానీ వస్తే జీవితంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి అని పక్కాగా మీరు నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే నేను రీసెర్చ్ కదా చేసింది. లేదు రీసెర్చ్ తీసి పక్కన పడేయండి, మీకు దగ్గరలో ఉన్నటువంటిది వాళ్ళు కానీ, లేదా మీ ఫ్రెండ్స్ కానీ, లేదంటే మీ బంధువులు కానీ, లేదా మీ ఎవరైనా మీకు దగ్గరలో ఉండి మీ చుట్టుపక్కల ఉండే ప్రవీణ్స్ ఉంటారు, వాళ్ళ లైఫ్కి లోతుకు వెళ్ళి చూడండి. వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మీరు పరిశీలిస్తే నేను చెప్పిన సమాధానం అంటే నేను చెప్పినటువంటి అంశాలే ఉంటాయి. గత వీడియోలో కూడా థర్టీ వన్ గురించి చెప్పుకున్నాము, మళ్ళీ ప్రవీణ్ది మళ్ళీ థర్టీ వన్ వచ్చింది కాబట్టి ఈ ఫోర్ గురించి మళ్ళీ చెప్పుకుందాం. నామ సంఖ్యలో ఉన్నటువంటి నెంబర్ థర్టీ వన్గా వచ్చినప్పుడు వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? నా ఈ యొక్క నామ సంఖ్యకి రూల్ చేసేటువంటి గ్రహం వచ్చేసి రాహు. రాహు మాయాగ్రహం అంటాం మనం జ్యోతిష శాస్త్రంలో. సో ఈ రాహు ఏం చేస్తాడంటే, చెప్పాను కదండి మాయాగ్రహం అని, అంత మాయ చేసేస్తాడనమాట. లైఫ్ ఏదైనా సరే వాళ్ళ లైఫ్లో వాళ్ళ కెరియర్లో ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా ఒక మాయ ఒక మాయ చేసేస్తాడనమాట. లేపితే అలా లేపుతాడండి, ఉన్నత స్థానానికి తీసుకెళ్తాడు, లేదంటే డౌన్ఫాల్ చేస్తాడు. అంటే ఇక్కడ మీకు జ్యోతిష్ శాస్త్రంలో ఉచ్చంగా ఉంటే మంచి పొజిషన్ తీసుకొస్తాడు, నీచంగా ఉంటే డౌన్కి ఫాలో అవుతారు అనేది నానుడు ఉంది. సో అది జ్యోతిష్ శాస్త్రాన్ని కాసి పక్కన పెట్టేసి మనం న్యూమరాలజీ గురించి మనం మాట్లాడుకుందాం. Okay right. ఇక్కడ థర్టీ వన్ అనేది నామసంఖ్య ఏర్పడినప్పుడు వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే, ఈ థర్టీ వన్ ఏం చెబుతుంది వీళ్ళకి అనేది, అంటే దీని యొక్క వైబ్రేషనే ఈ పేరుకి యాక్టివేషన్ అయి ఉంటుంది. ఈ పేర్లు మొత్తం కూడుకుంటే వచ్చింది థర్టీ వన్. ఈ థర్టీ వన్ అనేది ఏ ఫలితాలు ఇస్తుంది ఒక ఆ వ్యక్తికి అనేది ఇక్కడ పుట్టిన తేదీ తర్వాత చెప్పుకుందాము. సో ఈ థర్టీ వన్ ఏం చెప్తుంది ఈ పేరుకి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ థర్టీ వన్ అనేది, ఈ థర్టీ వన్ అంటే మంచి మేధాశక్తి గల వారని అర్థం.
చాలామంది తెలివితేటలు ఎక్కువ ఉంటాయి వీళ్ళలో, మామూలు తెలివితేటలు కాదు, శక్తివంతమైనటువంటి తెలివితేటలు, విప్లవాత్మకమైనటువంటి భావాలతో కూడినటువంటి ఆ ఆశయాలు, రిచ్ అవ్వాలనే ఆశయాలు, కష్టపడే తత్వం, ఒక పని అప్పగిస్తే ఇది నాది అన్న మైండ్తో వర్క్ చేస్తారు. ఒక ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఆ ఉద్యోగంలో తన బాస్ తనకు ఒక పని అప్పగిస్తే ఈ పని నా సొంత పని అనుకుని చేయడం వీళ్ళ పనితనం. సో అందరి చేత మెప్పు పొందుతారు, కానీ ఇంట్లో వాళ్ళతో వీళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు అంటే ఇంట్లో వాళ్ళు నమ్మరండి. సో ఏది ఏమైనా ఈ థర్టీ వన్ అనేది చాలా చాలా అమృతహస్తం లాంటిది. మంచి తెలివితేటలతో పాటు ఎడ్యుకేషన్ ఉంటుంది, ఏదైనా ఒక వర్క్లో వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. అయినా సరే వీళ్ళ మ్యారిటల్ లైఫ్ అంటే వైవాహిక జీవితంలో వీళ్ళు సమస్యలతో లైఫ్ గడపాల్సిందే. లవ్ మ్యారేజెస్ ఉన్నాయండి. ఫోర్ అనే యాక్టివేషన్ అయిందంటే డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు కానీ లేదా నామ సంఖ్యలో ముప్పై ఒకటి కానీ ఏర్పడినప్పుడు ఖచ్చితంగా లవ్ మ్యారేజ్కే వెళ్తారు వీళ్ళు. నైంటీ పర్సెంట్ వీళ్ళు అంటే లవ్ మ్యారేజెస్కే వీళ్ళు ప్రపోజ్ చేస్తారు. అంటే వాళ్ళ లైఫ్ అట్లానే వెళ్తూ వెళ్తుంది. ఆ థర్టీ వన్ యొక్క వైబ్రేషన్ అది చాలామందికి జరగకపో ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఫలితాలు ఉంటాయి. సో ఇక్కడ ఈయన పుట్టింది తొమ్మిది రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఈ డేటా పుట్టారు. ఈ డేటా పుట్టినప్పుడు వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? తొమ్మిది పది పదిహేను పదహారు పదిహేడు అంటే నైన్ బై ఎయిట్ సిరీస్లో వీళ్ళు ఉన్నారు. ఈ తొమ్మిదికి నాలుగు కూడా శత్రువే, ఎనిమిదికి నాలుగు కూడా శత్రువే. చూడండి ఇక్కడ పుట్టింది డేట్ ఆఫ్ బర్త్ని బట్టి లైఫ్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ ప్రవీణ్కి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పాను. ఏ ప్రాబ్లం అంటే మ్యారిటల్ లైఫ్ ప్రాబ్లం ఉంటుందంటే వైవాహిక జీవితంలో సమస్యలు మాత్రమే ఉంటాయి. మానసికమైనటువంటి సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయండి. దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. సో అది గుండె సంబంధించింది కావచ్చు, షుగర్కి సంబంధించింది కావచ్చు, ఇంకేది ఎనీ ప్రాబ్లం లాంగ్ అంటే దీర్ఘకాలికమైనటువంటి రోగాలు వెంటాడుతూ ఉంటాయి. సో అంటే మానసికమైనటువంటి టెన్షన్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. Praveen అన్న వాళ్ళకి ఖర్చు తెగ పెడతారండి, లేదా పొదుపుగరిగా ఉంటారు. అంటే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి అంశాలు ఉంటాయి. అంటే డెస్టినీలో ఏం కూర్చుంటే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటి వీళ్ళు ఏంటంటే ఖర్చు తక్కువ చేస్తారు. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు తొమ్మిది బై ఎయిట్లో ఉన్న వాళ్ళు ఖర్చు తక్కువ ఉంటుంది, మేధాశక్తి ఎక్కువ ఉంటుంది. కానీ వైవాహిక జీవితంలో మటుకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిందే. గ్రోత్ లెవెల్స్ తక్కువ ఉంటాయండి.
వైవాహిక జీవితంలో వీళ్ళు ఎదగాల్సింది పోయి రోజు రోజుకి డౌన్ఫాల్ అవుతారు. మ్యారేజ్ కూడా లవ్ మ్యారేజ్ చేసుకొని విడాకులు దాకపోయేటువంటి సమస్యలు తెచ్చుకునే వాళ్ళుగా ఉంటారు. ఇది అందరికీ జరగదండి. నేను చెప్తుంది ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ను బట్టే ఉంటుంది. లేనిపోయిన అపోహలు పెట్టుకోవద్దు. కొంతమందికి PRAVEEN బాగుంటుంది, అది ఎవరికి బాగుంటుంది? ఒకటి పది పంతొమ్మిది తారీఖు పుట్టిన వాళ్ళకి అద్భుతంగా లైఫ్ ఉంటుంది, ఎక్కడికో వెళ్ళిపోతారు. తర్వాత నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీలో పుట్టిన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. డెస్టినీలో నాలుగు కూర్చున్నా వీళ్ళకి బాగుంటుంది, బర్త్ నెంబర్లో నాలుగు కూర్చున్నా బాగుంటుంది. సో చాలా చాలా అంశాలు ఉన్నాయండి. ఈ తేదీలో పుట్టిన వాళ్ళకి మాత్రం ఈ PRAVEEN అన్న పేరు సెట్ కాదు. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేసి చూశారంటే పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు, అది అంత కరెక్ట్గా ఉండదు. సో ఏంటంటే పూర్తిగా చూసినప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి ప్రవీణ్స్ ఉంటారు కదా, వీడియో చూస్తున్న ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో PRAVEEN అనే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే మీ చుట్టుపక్కల కానీ, మీ బంధువర్గంలో కానీ, మీ స్నేహితుల్లో కానీ వాళ్ళ లైఫ్ను ఒకసారి తొంగి చూడండి. వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో, వాళ్ళ వైవాహిక జీవితంలో మీరు తొంగి చూడండి. నేను చెప్పిన ఫలితాలు మాత్రమే ఉంటాయి. సో ఏది ఏమైనా PRAVEEN అన్న వాళ్ళు లైఫ్లో చాలా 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 ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను పొందుతారు. అంటే లైఫ్ అనేది ఎంజాయ్ చేయలేరండి. నాకు తెలిసి నేను ఒక ఇరవై మంది ప్రవీణ్లు చూశాను. ఇరవై మందిలో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. PRAVEEN అన్న వాళ్ళు ఎవరు కూడా సుఖంగా ఉంది అని నేను ఎక్కడ చూడలేదు. ఎక్కడన్నా డేట్ ఆఫ్ బర్త్ కనుక స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోవాలి. నా నాకు తెలిసి సమస్యలతోనే లైఫ్ ఉంటుంది. అయితే వీళ్ళ వైవాహిక జీవితంలో లవ్ మ్యారేజ్ చేసుకుంటారని చెప్పాను కదా, చేసుకున్న తర్వాత కొద్ది కాలానికి ఇటు భార్యతోనో భార్య వైపున ఉన్నటువంటి బంధువర్గాలతోనూ ప్రాబ్లమ్స్ వచ్చి ఓర్పు సహించి ఓర్పు పట్టి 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 సహించి వీళ్ళు చివరికి డివోర్స్ దాకా వెళ్ళిపోతారు. అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఎంతో ఆలోచించి చేస్తారు. అంతటి మేధాశక్తి వీళ్ళకు ఉంటుంది, విప్లవాత్మకమైన భావాలు ఉంటాయి. కానీ అది ఎవరి మీద అప్లై చేయరు. వాళ్ళకేమన్నా బాధ కలిగిందనుకోండి, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. పొరపాటున కూడా వాళ్ళ మనసులో భావాల్ని బయటకు చెప్పుకోరు, అంతటి సీక్రెట్ మెయింటైన్ చేస్తారు. పోనీ వీళ్ళకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉంటాయంటే అలాంటివి ఏమి ఉండవండి. ఎక్కడో ఒకటిలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు తప్ప, అంటే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఆ స్థితి మనం చెప్పగలగచ్చు. ఇక్కడ ఈ డేట్ ఆఫ్ బర్త్ పెట్టి ఏం చెప్తుంది, వీళ్ళ లైఫ్ అనేది గ్రోత్ లెవెల్ స్లోగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా వీళ్ళు పైకి రావటం అనేది కల. ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి మీరు ప్రతి డేట్ ఆఫ్ బర్త్కి అప్లై చేయొద్దండి. డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏ పేరైనా కూడా మ్యాచ్ అవుతుంది. ఈ పేరుకి ఈ Praveen అనేది, ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఈ Praveen అనేది మ్యాచ్ కాలేదు. మీరు ఆ విధంగా చూడండి. Praveen అన్న వాళ్ళు చాలామంది వందలో ఇద్దరు ముగ్గురు బాగుంటారండి. ఆ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు అంటే వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు, ఫోర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు, వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి, మంచి పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అయితే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, డబ్బు సమస్యలు కూడా ఉంటాయి. ఒక స్థాయికి వెళ్ళినా కూడా డబ్బు సమస్యలు ఉంటాయి. సో కాబట్టి ఈ Praveen అన్న వాళ్ళు మీకు ఎక్కడన్నా కానీ మీ పేర్లు అంటే మీరు నేను చెప్పినటువంటి ఫలితాలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి న్యూమరాలజిస్ట్ అయినా కలవండి, లేదా నాకు దగ్గరలో ఉంటే నన్ను కలవండి. స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Dr.Ahmad Khaasim. నమస్తే.